Hi friends, welcome to our channel. నేను ఈరోజు చేసే వీడియో palakova అండి. పాలు పంచదార ఉంటే చాలు, స్వీట్ షాప్ స్టైల్లో palakova మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. 1 లీటర్ పాలు తీసుకున్నానండి. నేను ఇక్కడ గేదె పాలు తీసుకున్నాను. ఫ్యాట్ ఎక్కువ ఉండేటి చిక్కటి పాలు. పాలు మీగడ కట్టకుండా బాగా కలుపుకోవాలి. షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. పాలు అనేవి ఇలా దగ్గరికి కావాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్లేటుకు నెయ్యి అప్లై చేయాలి. మనం తీసుకునేటప్పుడు కోవా ఈజీగా వస్తుంది. 2-3 అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. 2 అవర్స్ తర్వాత చూస్తే కోవా ఇలా ఉంటుంది. స్ట్రీట్ షాప్ స్టైల్లో palakova రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.